హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక జూలై ఒకటి నుండి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే జూలై ఒకటి నుంచి ఏ ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రతి నెల ప్రారంభంలో గ్యాస్ సిలిండర్ ధర, Aadhaar card, PAN card, credit card మొదలైన వాటిలో వివిధ మార్పులు జరుగుతుంటాయి. ఇక ఆ విషయంలో జూన్ రెండు వేల ఇరవై ఐదు ముగియబోతున్నందున జూలై రెండు వేల ఇరవై ఐదు కొన్ని రోజుల్లో ప్రారంభం కానుంది. ఇక ఈ పరిస్థితుల్లో pan card, Tatkal ticket free booking, credit card మొదలైన వాటిలో జూలై రెండు వేల ఇరవై ఐదులో మార్పులు చేయనున్నట్లు చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో జూలై రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ప్రధాన మార్పులను వివరంగా పరిశీలిద్దాము. ముందుగా వచ్చేసి గ్యాస్ సిలిండర్ ధర. చమురు కంపెనీలు ధరలను సవరిస్తున్నందున ప్రతి నెల ప్రారంభంలో గ్యాస్ సిలిండర్ ధరలు మారుతూ ఉంటాయి. ఇక ఈ విషయంలో జూలై రెండు వేల ఇరవై ఐదులో కూడా గ్యాస్ సిలిండర్ ధరలు మారుతాయని చెబుతున్నారు. ఇక రెండో మార్పు వచ్చేసరికి పాన్ కార్డుకు ఆధార్ కార్డు తప్పనిసరి. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పాన్ కార్డు పొందటానికి ఆధారు తప్పనిసరి చేసింది. ఇక సిబిడిటి కొత్త నిబంధనల ప్రకారం పాన్ కార్డు పొందాలనుకునే వ్యక్తులు ఆధార్ కార్డు కలిగి ఉండటం తప్పనిసరి. ఇక దానితో పాటు పాన్ కార్డు కోసం ఆధార్ ధృవీకరణ కోసం తప్పనిసరి చేసింది. ఇక జూలైలో మారనున్న మరో మార్పు చూసినట్లయితే తాత్కాల్ టికెట్ బుకింగ్. రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటి నుండి తాత్కాల్ టికెట్ బుకింగ్కు ఆధార్ కార్డు తప్పనిసరి చేసింది భారతీయ రైల్వే. ఇక ఐఆర్సిటీసీ మొబైల్ యాప్ ద్వారా తాత్కాల్ టికెట్ బుకింగ్కు ఆధార్ వెరిఫికేషన్ తప్పనిసరి చేసింది. రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేను నుండి ఆన్లైన్లో తాత్కాల్ టికెట్ బుకింగ్కు ఆధార్ వెరిఫికేషన్ తప్పనిసరి ఉండాలని రైల్వే శాఖ పేర్కొంది. ఇక జూలైలో మారనున్న మరో మార్పు చూసినట్లయితే ఆదాయ పన్ను దాఖలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఆదాయ పన్ను దాఖలు చేయటానికి చివరి తేదీ జూలై ముప్పై ఒకటి. ఇక ఈ పరిస్థితుల్లో సిబిడిటి దాని గడువును పొడిగించింది. దాని ప్రకారం సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదుని చివరి తేదీగా ప్రకటించారు. ఇక జూలైలో మారనున్న మరో మార్పు అయితే ఏటీఎం ఛార్జీలు. ఐసిఐసిఐ బ్యాంకు ఏటీఎం లావాదేవీలకు సంబంధించిన నియమాలను మార్చింది. ఇప్పుడు ఐసిఐసిఐ కస్టమర్లు ఏదైనా ఇతర బ్యాంకు ఏటీఎం నుంచి నెలలో మూడు సార్లు కంటే ఎక్కువ సార్లు డబ్బును ఉపసంహరించుకుంటే ప్రతి అదనపు ఆర్థిక లావాదేవీపై ఇరవై మూడు రూపాయలు, ఆర్థికేతర లావాదేవీపై ఎనిమిది రూపాయల యాభై పైసలు ఛార్జీ విధించనుంది. ఇది ఏటీఎంను ఉపయోగించే ఖర్చును పెంచుతుంది. ఈ విధంగా జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి కొన్ని ఆర్థికపరమైన లావాదేవీల్లో మార్పులు చేర్పులు రానున్నట్లుగా తెలుస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.